ఇప్పుడే ఉమాకి
నేను గిన్నెలు ఓపెన్ చేస్తాను.
ఆగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మీకు ఒక ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, మా దీవెన్ బాబు స్కూల్ నుంచి రాలేదు. దీవెన ఒకతే వచ్చింది, దీవెన్ బాబు రాలేదంట. మరి ఎక్కడ ఉన్నాడో ఏంటో నాకు తెలియదు. మరి ఎప్పుడు వస్తాడో ఏమో, నడుచుకుంటూ వస్తుండో లేకపోతే పరిగెత్తుకుంటూ వస్తుండో లేకపోతే ఎందుకు రాలేదో నాకు తెలియదు. మరి రాలేదా దీవెన్? దీవెన తమ్ముడు రాలేదా? తమ్ముడు ఎక్కడ పోయిండు, ఎక్కడికి వెళ్ళిండు? అబ్బా, ఇప్పుడు షాక్ ఇస్తాడో ఏమో, సర్ప్రైజ్ చేస్తాడో ఏమో వచ్చి. ఎక్కడ పోయిండు, ఇంకా రాలేదు. బా, ఇప్పుడు వస్తాడా? వస్తాడంటవా? వచ్చి నాకు సర్ప్రైజ్ చేస్తాడు.
తమ్ముడు ఏడి?
బో దీవెన్ ఎప్పుడు వచ్చినావు? బో ఇగోండి దీవెన్ బాబు వచ్చేసాడు.
తమ్ముడు నీకు ఒక
బా తొక్కలో డైలాగ్ అని చెప్పించింది నాతో. ఇక్కడే కూర్చున్నాడు, నేను రాలేదని చెప్పండి అంట. నీ
తమ్ముడు నువ్వు ఫాదర్స్ డేకి నాన్నకి ఇచ్చిన గిఫ్ట్ చూపి చూపి తీసుకొచ్చి చూపి చూపియండి చూపి.
మళ్ళీ మళ్ళీ ఫాదర్స్ డే చూపిస్తాను. ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మో, దీవెన్ బాబు. దీవెన్, దీవెన, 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. This is surprise.
ఎవరికి
ఎవరికి చెప్పు, నువ్వు గెస్సే.
ఎవరికి ఎవరికి
అదే కదా, ఎవరికి గెస్సే అంటున్నా.
ఎవరికి?
నాకే.
అయితే మీకే
ఇప్పుడు అమ్మకి సర్ప్రైజ్ గిఫ్ట్
నక్లెస్, వడ్డానం, ఇయర్ రింగ్స్, పప్పు పిల్ల.
తీసుకో.
వడ్డానం, వడ్డానం ఇటు పడుతుంది.
ఇప్పుడే ఉమాకి
నేను గిన్నెలు ఓపెన్ చేస్తాను.
ఆగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Not open చేయకండి. ఒకసారి దీవెన్ జరుగు,
జరుగు.
ఆగు. ఇంకా ఇది ఓపెన్ చేయకముందు అందరు ప్రాంక్ అనుకుంటారు.
చైనా చైనా
మళ్ళీ నేను ఇంతకుముందు ప్రాంక్ చేసిన కదా, నీకు గోల్డ్ తీసుకొచ్చిన అని చెప్పి, ఇది కూడా ప్రాంకే అనుకుంటారు చూడు. ఓపెన్ చేయి. అసలుకి
చైన్ అనుకుంటా.
చైనా అంత పెద్ద చైన్ ఉంటుందా?
చైన్. Oh my God!
అది నాకు కాదు.
అమ్మ కోసం చేయించా
ఆగు తమ్ముడు, ఎందుకు అట్లా చేస్తున్నావు? అంటే నేనే చేస్తున్నా.
కాబట్టి అమ్మ కూడా తెలిసి చేయించింది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు 12 ఏళ్ళ కిందనే తెలుసు.
ఇదిగో దీంట్లో
12 ఏళ్ల కింద చేయించింది, ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉంది.
చిన్న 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 కింద పడుతుంది, కింద పడుతుంది.
ఎప్పుడు చూడు ఈడు వెనక్కి బ్యాగ్ చూపిస్తాడు వీడియో చేస్తా అంటే.
అదే.
ఓకే, that's call Swathi హారం. అవును, స్వాతి హారం అని ఎందుకంటారు? అట్లయితే స్వాతి వాళ్ళు అవ్వాలిగా హారం. అంటే ఫస్ట్ చేయించుకున్న పేరు స్వాతి ఏమో ఎవరైనా, అందుకే స్వాతి హారం. దీవెన అది మెస్ డోర్ పెట్టుకున్నాను, దోమలు వస్తాయి.
పెట్టుకుని దోమలు వస్తాయి కదా.
అమ్మా,
అడ్డదేరా ఆ వీడియో బా,
ఇంకా
ఫస్ట్ టైం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు తీసుకో.
ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే ఇవి వేసుకో, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకో.
ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవద్దా, కరిగిపోయిద్దేమో, కలర్ పోయిద్దా.
ఏం చేస్తున్నది
చూసారా, అది ఎప్పటిది, అప్పుడు కొన్నప్పుడు వచ్చింది, అట్లా ఉన్నది అప్పుడు. అంటే ఇప్పుడు ఎట్లా వస్తుందో మరి ఐడియా లేదు. కానీ యాక్చువల్గా మా పెళ్ళెప్పుడు తీసుకుంది, మా పెళ్ళెప్పుడు చేయించింది అనమాట ఇది.
అమ్మా నీకు ఓకేనా సైజ్?
కొన్ని రోజులే వేసుకుంది, ఒక్కసారి ఎప్పుడో ఒక్కసారి రెండుసార్లు వేసుకొని ఉంటుంది నాకు తెలిసి ఉమా.
ఏం చేస్తున్నది, ఏం పెడుతున్నది?
దాని తర్వాత ఇంక వేసుకోలే.
నా లాంగ్ ఇది ఎక్కడ పెడుతున్నావు నువ్వు?
చివర్లో పెట్టాలి, లాస్ట్కి ఉంటుంది కదా,
అంటే
లాస్ట్ రింగ్
లాస్ట్ అంటే ఫస్ట్
లాస్ట్
అంటే స్టార్టింగ్లో.
చైన్ ఎట్లా పెడతాం అట్లా.
ఇక్కడ ఇక్కడ మరి లాస్ట్ అంటే ఇది ఫస్ట్, ఇది లాస్ట్.
మరి అవును.
లాస్ట్ లాస్ట్ అనుకుంటా. చాలా తమ్ముడు నువ్వు చేసింది.
ఓకే, డ్రెస్ మీద భలేగా ఉందా ఉమా?
ఓకే అక్క.
ఎట్లుంది ఇవన్నది అమ్మకి బాగుందా బాగాలేదా?
బాలేదు. ఏ చేస్తా మీరా?
డ్రెస్ మీద. ఓకే, ఇప్పుడు వెళ్ళి చీర కట్టుకొని రామ్మా.
మళ్ళీ పెళ్లి చేసుకుంటారు.
ఎట్లా పెట్టినది? ఉల్టా పెట్టినావా?
నీకు అసలుకి తీయాలా అమ్మ? ఎందుకు నాకు చెప్పచ్చుగా? ఉల్టా పెట్టినావా గిల్టా పెట్టినావా? అయిపోయి సింపుల్.
అవునా?
ఇప్పుడు ఇది
చిన్నగా చిన్నగా స్లోగా దాంట్లో పెట్టు
పెట్టుకోకూడదు మమ్మీ,
పెట్టు. ఏది ఇది?
దాని బ్యాగ్ ఇక్కడ వేసిండు వీడు.
ఇంకా నా దగ్గర ఉంది.
అయితే ఇప్పుడు అది నాకు తెలిసి 12 years model కదా, ఇప్పుడు ఇంకా చాలా వచ్చి ఉంటాయి లేటెస్ట్ మోడల్.
కొంచెం పెద్దగా వస్తుంది ఇప్పుడు,
ఉమ ఇప్పుడే పడుకొని లేచింది, అందుకే నోట్లోంచి మాట రావట్లే.
కొంచెం ఇప్పుడు వచ్చాయి చాలా పెద్దగా వస్తున్నాయి హారాలు, చాలా పెద్దగా వస్తున్నాయి హారాలు.
పెద్దగా మాట్లాడు. అవును
కొంచెం బ్లాక్గా నక్షి కలెక్షన్స్ అని కొంచెం బ్లాక్గా అట్లా వస్తున్నాయి అనమాట. ఇది 12 years కాబట్టి కొంచెం ఓల్డ్ది అయినా ఇంత పచ్చగా అట్లా ఏం ఉండట్లేదు.
వస్తుంది మమ్మీగా. అయితే ఇది ఇన్ని రోజులు లేదనమాట,
చూడండి
పెద్ద దాంట్లో పెట్టు జాగ్రత్త.
అమ్మ ఏంటమ్మా అంత లూజ్ అయింది నీకు చైన్?
హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి దగ్గర చూపిద్దాం.
అవును, లూజ్ అయింది ఈమె.
అది కాదు దీవెన, కొత్త చేయించు అమ్మకి నువ్వే.
అమ్మో ఇంత పెద్దదే.
ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్తుంది ఇది, అందుకనే ఒకసారి చూపిద్దామని.
అప్పుడప్పుడు తీసేలా
తీసారా?
తీసేసి మంది అది అని ఓహో ఇది ఒకటి ఉందని చూపించి చూసుకొని మళ్ళీ పెట్టేయాలి.
అటా ఇటు ఇటా
కాదనుకుంటా.
ఇటే ఇటే.
ఎట్లా తీయాలి?
అయితే ఇది మా పెళ్ళప్పుడు ఉమాకి మా అమ్మ వాళ్ళు చేయించారు.
ఈ ఇయర్ రింగ్స్ దాని మీదవే. ఇయర్ రింగ్స్ బయట ఉన్నాయి, అది లోపల ఉంది.
మా అమ్మ వాళ్ళు చేయించారు అనమాట ఇది పెళ్ళప్పుడు. అసలు ఎప్పుడు వేసుకున్నావు? ఒక్కసారి వేసుకున్నావా? 2 సార్లు 3 సార్లు అయినా గుర్తు కూడా లేదు కదా. అసలు మర్చిపోయినా మనం అది ఉందని.
మర్చిపోతారా నేను?
నీ మర్చిపోయినా అసలుకి. నా బ్రాస్లెట్ కూడా మర్చిపోయినా నేను. నాకు
2 సార్లు ఒకసారి వేసుకున్నా, రిసెప్షన్ రోజు వేసుకున్నట్టుంది అంతే లాస్ట్.
అసలు ఈ ఉంగరం నాది, అసలు ఇదైతే నేను మర్చిపోయా ఈ ఉంగరం. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళింది అనమాట. రెస్ట్ తీసుకున్నాయి బాగా. ఇదనమాట నేనైతే ఉమాకి ఇచ్చిన సర్ప్రైజ్.
తమ్ముడు నీకు ఇప్పుడు నేను ఒక పందెం కట్టేసాను, నువ్వు చేయట్లేదు రాతున్నావు.
అది ఎన్ని తులాలు అప్పుడు? 2.5. ఎంత?
ఏంటక్క
ఎక్కువనే ఉంటుందేమో.
5 పెట్టింది చిన్నగా
నువ్వు నీ నాన్న
5 తులాలా?
చిన్నగా.
ఫాదర్
5 తులాలు అంటే ఇప్పుడు 2.5 లక్షలు.
చూపి, నేను చూపాను.
2.5 అయింది. 58 59 ఉంది కదా తులం.
తీ ఒకటి
61 దాకా ఉంది ఇప్పుడు గోల్డ్.
ఏదో నాకు అర్థం కావట్లే. ఆ బ్లాక్ కప్ ఉంది నాకు, బ్లాక్ ఇక్కడ చాలా ఉంది బ్లాక్ కప్లు, బ్లాక్ కలర్ లో.
అంటే 3 లక్షలు. అప్పుడు తక్కువే.
అబ్బా ఎక్కడున్నాయి?
మన పెళ్ళి ఎప్పుడు ఎంత ఉంది? 20, 27.
27,000, 27,000 తులం ఉంది.
ఆహా
వాళ్ళు ఆడుకుంటారు అంతే సార్.
సో ఇప్పుడే వచ్చారు.
ఇన్స్టాగ్రామ్ పక్కన
అవును దీవెన్, ఈరోజు మీకు ఎగ్జామ్ పెట్టారా? రేపటి నుంచా మీకు? ఓకే, నీకు పెట్టారు కదా మమ్మీ. మీకు ఏ ఎగ్జామ్ ఈరోజు? సోషల్. బాగా రాసినవా?
రేపు తెలుగు, మళ్ళీ మ్యాథ్స్, మళ్ళీ
బాగా రాసినవా దీవెన్? నీకు ఇట్లా
అమ్మ ఫస్ట్ తమ్ముడు బ్లాక్ కప్ చూపివాను,
నీకు కటింగ్
ఇదిగోండి అక్కడ
చూపివాను
చేయించాలంట తాత. ఒకటే కటింగ్ చేయించాలి, కటింగ్ చేయించావు అంటున్నాడు.
తమ్ముడు చూపి.
చేయించాలా వద్దా?
అది బ్లాక్దే కదా ఈయన.
అది కదా నేను ఇచ్చింది ఇది.
చేయించాలా?
ఇంకా అసలు మీరు ఓపెన్ చేయలే.
పర్స్ దాచిపెట్టుకున్నా గిఫ్ట్.
నాది దాచి పెట్టుకోలేదు.
ఆగంద్ర అక్కడే దాచిపెట్టుకున్నా, వాడట్లే కదా.
తాగారా ఎప్పుడైనా? తాగారా ఎప్పుడైనా?
అవును, అందుకే నేను దాచిపెట్టుకున్నా.
నాన్న ఫోటో నాకు కోపం వచ్చిన ఫోటో తీసేసిన.
ఎవరి ఫోటో, ఎవరి ఫోటో
ఇందాక కూడా ఉంది.
ఎక్కడ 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 చెప్పి నా ఫోటో.
తీసేసింది?
జాగ్రత్త
అమ్మో ఏది?
తమ్ముడు కదా, భలేగా ఉన్నాడు.
అమ్మ ఇప్పుడు నా చూపిస్తే వాళ్ళు దచ్చుకుంటారు మొత్తం కాటు
ఎందుకు
అప్పుడు షూటింగ్ పోయి వచ్చేటప్పుడు దిగినాం అక్కడ పాస్పోర్ట్ కోసం.
కాటు.
అదే మేకప్, ఆ కళ్ళకి కాజలు అవన్నీ ఉన్నాయి.
నాన్న నాకు చెప్పే తీసుకుపోయిండు, అక్కకి తెలియకుండా తీసుకుపోయిండు. అదే ఏంటి తమ్ముడు ఇప్పుడు తీయాలా?
పెట్టు, కొట్టుకోకండి కొట్టుకోకండి.
ఓకే, ఇదన్న ఇదన్నమాట.
ఇదన్నా
ఇదనమాట వీడియో మనకి. మన ఇప్పుడు మళ్ళీ అది వెళ్ళిపోతుంది, అందుకనే మీకు ఒకసారి మళ్ళీ చూపిద్దాం.
స్టవ్ బంద్ చేసినప్పుడు నాన్న
మళ్ళీ ఎప్పటికి చూపిస్తామో ఏమో, మళ్ళీ ఎప్పటికి వస్తుందో మాకు.
ఎక్కడికి?
కానీ మళ్ళీ వెళ్తుంది హాస్పిటల్కి.
మేము నిన్న ఒక ప్రాంక్ వీడియో కూడా చేసినాం, అది కూడా చూడండి.
చూడండి అంట.
అవును, ఎగ్జామ్ హాల్లో ఒక అబ్బాయి అక్క నువ్వు బాగా ప్లాన్ చేసావు అంటుండు థర్డ్ క్లాస్.
దీని గేట్ వేసి డాగ్ వచ్చింది.
భయం
ఏం కాదు వెళ్ళు, నేను ఇక్కడే ఉన్నా. ఇల్లు రాదు, లోపల రాదు. ఏ
ఇట్లనే అరచదు. దీవెన ఇది తీసి లోపల పెట్టరా ఇక.
అమ్మా నాకు కనిపించింది.
ఎక్కడ
నాకు అదేం అందు దీవెన్, అవి మొత్తుకో.
ఎక్కడుంది డోరే?
భయం ఏంటనికి. ఇగో లోపల పెడతారా పాప, ఇది
దీవెనకు అంతకంటే భయం ఎక్కువ.
పర్స్ తెచ్చిన లోపల పెడుతురా.
కింద
అరే
నువ్వేచ్చుగా దీవెనా,
నాన్న ఏం చేస్తే వాడు చేస్తారు కదా.
అంత భయం. చిన్న చిన్న కాళ్ళు కాళ్ళు. ఓకే ఓకే
అదే ఫ్లవర్.
ఓకే అండి, thank you, thank you so much, thank you, thank you, thank you, thank you, thank you, bye.
Baba Baba చిన్నగా చిన్నగా. ఇగో దీవెన, ego purse లోపల పెట్టుకోపో.
ఇంకెట్లనే చేస్తారు ఇక వచ్చినాక గంట సేపు.
ఇగో దీవెన
నుంచి.
పర్సు లోపల పెట్టి లైట్ ఫ్యాన్ ఆఫ్ చేయదా రూమ్ లో.